హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు వంకాయ మామిడికాయ కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, దానికి కావాల్సిన వంకాయలు కట్ చేసి ఇందులో పెట్టుకున్నాం. ఉప్పు వేసుకుని మామిడికాయ ముక్కలు తీసుకున్నాం. ఉప్పుని ఉప్పు కారం తీసుకున్నాం. పచ్చిమిరకాయలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం వంకాయ మామిడికాయ కూర చేస్తున్నాను, చూడండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇటు ఎక్కింది కదండి, పచ్చిమిరకాయలు ఇవి వేసేస్తున్నాను. ఇందులో మనం కొంచెం ఉప్పు వేసాను. కొంచెం పసుపు కూడా వేస్తాను. కొంచెం పసుపు వేసాను. కొంచెం మూత పెట్టుకున్నామండి. ఇది ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది కదండి. మనం వంకాయ ముక్కలు వేసేసుకుందాం. వంకాయ ముక్కలు వేసేసుకుని మనం కొంచెం మగ్గనిద్దామండి. ఇది మగ్గిన తర్వాత మామిడికాయ ముక్కలు వేస్తాం. ఇదిగోండి, ఒకసారి కలుపుకుని మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఒక కాయ కోసి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మామిడికాయ మామిడికాయ సీజన్ కాబట్టి ప్రతి దాంట్లోని మనం మామిడికాయ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనం కొంచెం మూత పెట్టుకున్నాను ఒక రెండు నిమిషాలు. మూత పెట్టుకున్నాక ఇదిగోండి, ఇప్పుడు మనం ఉప్పు కారాలు వేసుకున్నాము. ఇందులో కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. ఒకసారి కలిపి పెట్టుకున్నాను.
ఉప్పు కారం మనం వేసుకుందాం. మనం కారం వేసుకుందాం. కారం వేసాను. కారం కొంచెం కలిపేసుకుని కొంచెం వాటర్ వేస్తాను. ఇందాక ఉప్పు వేసాం కదా, ఉడికాక చూస్తానండి. ఆ ఉప్పు సరిపోద్ది అనుకుంటున్నాను. మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మనం చూస్తాం. నేను ఒకసారి ఉప్పు అది చూస్తాను నేను. కారం సరిపోద్ది, ఉప్పు కూడా సరిపోవచ్చు.
టాబ్లెట్ వేసుకున్నా.
వేసుకో.
టాబ్లెట్ ఒకటేనా?
అవునమ్మా. కొంచెం ఉప్పు వేస్తున్నాను. వేసి కొంచెం కొత్తిమీర వేసేస్తాను. ఒకసారి మూత తీసుకున్నాం. చూడండి, కూర రెడీ అయిపోయింది. కూర రెడీ అయిపోయిందండి. కొంచెం ఉప్పు వేస్తున్నాను. చెప్ప పులుపు గురించి ఉప్పు తెలియట్లేదు, ఉప్పు కూడా ఎక్కువ పడుతుందండి వంకాయ మామిడికాయలని. ఇదిగోండి, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఒకసారి తీసుకుని చూసుకున్నాను. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది కదా, అయిపోయింది. అడుగు కూడా పడుతుంది. మనం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుని వంకాయ మామిడికాయ కూర రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి. స్టవ్ కట్టేసుకుందాం. ఈ వంకాయ మామిడికాయ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. కామెంట్ చే కామెంట్ చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.